హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన పేపర్ వన్ పేపర్ టూలోని చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు చెప్తున్నానండి. ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు అన్నమాట. ఇవి వేటికి సంబంధించినవంటే అధ్యయన అలవాట్లు, సామూహిక అధ్యయనంలో దశలు, అలాగే స్వీయ అభ్యసనం గురించిన ఇంపార్టెంట్ ప్రశ్నలు. అయితే ఈ ప్రశ్నల్లోకి ఇప్పుడు వెళ్ళిపోదామండి. సామూహిక చర్యల వల్ల అభ్యసనం మెరుగుపడుతుందని తెలిపిన శాస్త్రవేత్త ఎవరు? వైగోట్స్కీ అండి. వైయక్తిక బోధనకు సంబంధించిన బోధనా పద్ధతులు ప్రోగ్రామ్ లెర్నింగ్ అండి. క్రింది వాటిలో ఏ బోధనా పద్ధతి వ్యక్తి ప్రాధాన్యతకు అగ్రస్థానము ఇచ్చింది? అన్వేషణ అండి. కింది వాటిలో సామూహిక సమన్వయానికి ప్రాధాన్యాన్ని ఇచ్చిన పద్ధతి ఏది? ప్రాజెక్ట్ పద్ధతి అండి. ప్రాజెక్ట్ పద్ధతి అన్నది సామూహిక సామన్ సమన్వయానికే ప్రాధాన్యం ఇస్తుంది. ఒక ఉపాధ్యాయుడిగా విద్యార్థుల్లో సహకారాన్ని పెంపొందిస్తూ ప్రజాస్వామ్యయుతమైన పద్ధతులలో బోధన జరపడానికి నీవు ఎంచుకునే బోధనా పద్ధతి ఏది? ఇది కూడా ప్రాజెక్ట్ పద్ధతేనండి. అనుభవాల పరివర్తన ద్వారా జ్ఞానాన్ని పొందడమే వ్యక్తిగత అభ్యసనం అని నిర్వచించింది ఎవరు? డిక్సన్ అండి. సామూహిక అభ్యసనం లక్షణం ఏంటి? ఇవన్నీ సామూహిక అభ్యసనం యొక్క లక్షణాలేనండి. పైవన్నీ అవుతాయి అన్నమాట. చూడండి, ఇవన్నీ అనమాట. సభ్యుల అభ్యసన సరళి లక్ష్యాలు సమూహ లక్ష్యాలకు అనుగుణంగా ఉంటాయి. దీనిలోని వ్యక్తుల కంటే సాధించాల్సిన లక్ష్యాలకే ప్రాధాన్యత ఉంటుంది ఈ సామూహిక అభ్యసన లక్షణంలో. దీనిలో పరస్పర సంబంధాలు, సహకారము, భాగస్వామ్యం మొదలైన లక్షణాలు అలవడతాయి అన్నమాట. అసమ సమూహాల ఏర్పాటుకు కారణం వైయక్తిక భేదాలండి. అసమ సమూహాలకు సరిపోయే బోధనా పద్ధతులు ప్రాజెక్ట్ పద్ధతి అండి. విద్యార్థులకు బహుళ పాఠ్య పుస్తకాలను సూచించింది ఎన్సిఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ అండి. అసమ సమూహాలకు బోధించే ఉపాధ్యాయునికి కావలసినది సృజనాత్మకత అండి. ఒక ఉపాధ్యాయుడిగా ఒక అసమ సమూహంలో బోధించడానికి నీవు చేసే పని ప్రాజెక్టు అన్వేషణ పద్ధతులు లాంటి బోధనా పద్ధతులను ఉపయోగించడం. ఇవి మనం చేసే పని అన్నమాట. ఇవండి ఏపీ టెట్కి సంబంధించిన పేపర్ వన్ పేపర్ టూకి సంబంధించిన, అంటే ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని ముఖ్యమైన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.